Hello friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే పద్మమ్మ ద్వారా ఇందుమతి జీవన గురించి నిజం తెలుసుకున్న ఆనంది, ఇక ఆ తర్వాత అయితే ఆనంది ఏం చేసిందో, అలాగే ఇక ఆనంది నువ్వు లేకుండా నేను ఉండలేనని చెప్పిన ఆదిత్య కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ కారణంగా ఈ వీడియో మరి కొంతమందికి అయితే చేరుతుంది. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక పద్మమ్మ తన కూతుర్ని కలవడానికైతే వస్తుంది కదా, దాంతో సునంద నానా మాటలని అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఆనంది, నువ్వేంటమ్మా ఈ టైంలో, అయినా ఈ టైంలో ఇక్కడికి వచ్చి ఎందుకు మా అత్తయ్య గారి చేత అన్ని మాటలు అనిపించుకున్నావు ఎందుకమ్మా అని అడుగుతూ ఉంటే, నీకోసమే బిడ్డ, నువ్వు ఎట్లు ఉన్నావు అని చూసిపోదామని వచ్చా, అయినా నువ్వేదో అల్లుడు గారికి మంచి జరుగుతుందని ఆశ్రమానికి తీసుకెళ్తే అల్లుడు గారికి ఇలా జరిగిందని తెలిసి చాలా బాధపడుతున్నా అని అని చెప్పడంతో, అవునమ్మా ఎందుకు ఇలా జరిగిందో అర్థం కావడం లేదు. ఇక రెండు మూడు రోజులు ఆ నూనె గనక ఆదిత్య గారికి ఇక రాసుంటే ఆ తైలం తను నడిచేవాడు అని చెప్తుండడంతో, దీనంతటి కారణం ఎవరో నాకు తెలుసు బిడ్డ అని అంటుంది. ఆనంది, ఏం మాట్లాడుతున్నావమ్మా అని అంటుండడంతో, దీనంతటి కారణం ఎవరో కాదమ్మా, ఆ ఇందుమతి ఆ జీవన వల్లని అంటుంది. దాంతో ఆనంది, ఏం మాట్లాడుతున్నావమ్మా, ఇందుమతి జీవన అంటున్నావేంటి అని చెప్పడంతో, అవునమ్మా నాకు గిట్లా నిన్న సీను చెప్పిండు, తనేదో సరదా కోసం వీడియో తీసుకుంటా ఉంటే వాళ్ళ మాటలు అందులో రికార్డ్ అయినాయంట. అసలు నీకేం జరిగిందో తెలియదు కదా బిడ్డ, నువ్వు వెళ్ళిన రోజే ఆ ఇందుమతి గారు ఏదో కింద పడినారని ఆవిడికి మతి స్థిమితం పోయిందని చెప్పి నువ్వు వెళ్ళిన అక్కడికి తీసుకొచ్చారు ప్రకృతి వైద్యశాలకే. నేను కూడా నిజమే అనుకున్నా, కానీ నిన్నొచ్చి సీను చెప్పేంత వరకు నాకు అర్థం కాలేదు. నాకు ఇప్పుడిప్పుడే అంతా తెలుస్తుంది అసలు నిజంగా ఆవిడ గిట్లా అసలు మతి స్థిమితం తప్పలేదని, కావాలని నువ్వు వెళ్ళావని వాళ్ళు కూడా నీ వెనకాల వచ్చినట్టు నాకు అర్థమవుతుంది. నిన్న నిజం తెలిసిన వెంటనే వాళ్ళ తలలు పగలగొడతామని వెళ్దాం అనుకున్నా, కానీ సీనుగాడే ఆపిండు. వెళ్ళి వద్దత్త అల్లరి చేయొద్దు, వాళ్ళకి ఎవరు చెప్తే వాళ్ళ పని పడతారో, నేను సూర్యబాబుకి అలాగే జ్యోతమ్మ గిట్లా చెప్తానని ఆపిండు బిడ్డ, చూసావా వాళ్ళకి ఎంత కక్ష అని చెప్తూ ఉంటే ఆనంది, అదేంటమ్మా అసలు వాళ్ళు అక్కడికి వచ్చారని నాకు తెలీదు, అయినా వాళ్ళకి నేనేం చేశానమ్మా, నా పైన ఎందుకు అని అంటుంటే, అంతే బిడ్డ కొంతమంది మంచిగా ఉంటే చూడలేరు అని చెప్తుండడంతో, నువ్వు ఇట్లా ఈ విషయాన్ని వెంటనే జ్యోతమ్మకి సూర్యబాబుకి చెప్పు, వాళ్ళే చూసుకుంటారని చెప్పడంతో వద్దమ్మా అని అంటుంది. ఎందుకు బిడ్డ అట్లా మాట్లాడుతున్నావు, చెప్తేనే కదా వాళ్ళ నిజస్వరాలు నిజస్వరూపాలు ఏంటో వాళ్ళకి తెలిసేది అని అంటుండడంతో, ఎందుకమ్మా చెప్పి వాళ్ళల్లో వాళ్ళ గొడవలు పెట్టి వాళ్ళు బాధపడేలా చేయడం అని చెప్పి అంటుంది. దాంతో ఇక పద్మమ్మ, అలా అంటావేంటి బిడ్డ, మరి చెప్పకపోతే వాళ్ళ గురించి ఎలా తెలుస్తుంది, ఈరోజు ఇలా చేశారు రేపు ఇంకో పని చేయరని గ్యారెంటీ ఏంది అని చెప్పడంతో, నా భర్తని ఎలా కాపాడుకోవాలో తను నడిచేలా ఎలా చేసుకోవాలో నాకు తెలుసమ్మా, ఇంకోసారి వాళ్ళు నా జోలికి వస్తే వాళ్ళతో చంపడం కాదు, నేనే చూసుకుంటాను అని చెప్పి అంటుంది. అలాగే ఇప్పుడు ఈ విషయం కూడా నువ్వు కూడా ఎవరికి చెప్పొద్దు, నాయనకు కూడా చెప్పొద్దు, అలాగే శ్రీనుకు కూడా జ్యోతమ్మ వాళ్ళకి చెప్పొద్దని చెప్పు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటానని అంటుంది. ఏంటో బిడ్డ, నువ్వు నిజం తెలిసినా కూడా ఇంత సైలెంట్గా ఎలా ఉండగలుగుతున్నావు, నాకైతే ఎంతలా కోపం వస్తుందో అని అంటుంది. అమ్మా నువ్వు ఆవేశపడొద్దమ్మా, నువ్వు ఎక్కువగా నా గురించి ఆలోచించొద్దు, ఇప్పటికే చాలా లేట్ అయింది, నాయన గిట్లా ఇంటికి వచ్చి నీ గురించి దేవులాడుతూ ఉంటాడు, నువ్వు ఇంటికి వెళ్ళమ్మా అని చెప్పడంతో సరే బిడ్డ నువ్వు జాగ్రత్త, నువ్వు ఇక్కడ బాగుంటేనే అక్కడ మేము కూడా బాగుంటామని ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ డే ఆనంది పూజ గదిలో పూజ చేస్తూ ఉండడంతో ఆదిత్య చూసి ఆనందిని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఆనంది కూడా పూజ అయిపోయాక హారతి తీసుకోండి అని అంటుంది. ఇక ఆదిత్య, నువ్వు నిన్న రాత్రి నా గదిలోకి ఎందుకు రాలేదంటే మా అమ్మ లేడీస్ ప్రైవసీ మ్యాటర్ అని చెప్పింది, కానీ నువ్వు ఇంత ఇంత పవిత్రంగా పూజ చేస్తున్నావంటే నీ మనసు ఇప్పుడు చాలా స్వచ్ఛంగా ఉండుంటుంది. నిజం చెప్పు ఆనంది, ఎందుకు నువ్వు నా గదిలోకి రావడం లేదు, అసలు ఎందుకు నాకు ఎదురు పడడం లేదు, నిజం చెప్పు అని నిలదీస్తూ ఉంటాడు. దాంతో ఆనంది, అయ్యో ఆదిత్య గారు అలాంటిదేం లేదు అని అంటుండడంతో, మరెందుకు మామ్ నాకు అబద్ధం చెప్పింది, నువ్వెందుకు పూజ చేస్తూ ఉన్నావు అంటే అమ్మ చెప్పింది అబద్ధమే కదా, ఎందుకు ఆనంది, ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావు, ఎందుకంటే వీడికి ఎంత చేసినా వీడు నిలవలేడు నడవలేడని అనుకుంటున్నావా, వీడికి ఇన్ని సేవలు నేనెందుకు చేయాలి, అగ్రిమెంట్ పెళ్ళి కదా అని అనుకుంటున్నావా అని అంటాడు. ఇక ఆనంది, అలా మాట్లాడకండి ఆదిత్య గారు, మీరు అలా మాట్లాడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నానని అంటుంది. ఇక ఆదిత్య, మరి నువ్వు నిజం చెప్పకపోతే నేను ఇలానే అనుకుంటాను ఆనంది, నువ్వెందుకు నన్ను దూరం పెడుతున్నావు, నిజం చెప్తావా లేదా, నేనంటే నీకు అభిమానం ఉన్నా ఏ మాత్రం గౌరవం ఉన్నా నువ్వు ఈరోజు నిజం చెప్పాల్సిందే అని అంటుండడంతో, చెప్పలేను ఆదిత్య గారు, మీరు నన్ను ఎంత తప్పుగా అనుకున్నా నేనైతే నిజం చెప్పలేను, ఎందుకంటే అత్తయ్య గారు నాకు ఆల్రెడీ చెప్పారు చెప్పొద్దని చెప్పి, నేను ఇప్పుడు మాట దాటి ఎలా చెప్పాలని బాధపడుతూ ఉండడంతో ఇక శశికాంత్ వాళ్ళ నాన్నొచ్చి మొత్తం నిజమైతే చెప్తాడు. దాంతో ఆనంది, ఏంటి ఆనంది, మా అమ్మ ఒకవేళ నా గదిలోకి రావద్దంటే రాకుండా ఉంటావా, అయినా మా అమ్మ నా పైన ప్రేమతో ఏదో అలా చెప్పుంటుంది, కానీ నేను నీ గురించి ఎంతలా ఆలోచిస్తున్నానో, ఎంతలా నువ్వు గదిలోకి రావడం లేదని బాధపడుతున్నానో నీకు తెలుసా, అయినా మామ్తో ఇప్పుడే అడుగుతాను అని చెప్తుండడంతో ఇక ఆనంది, వద్దా ఆదిత్య గారు, ఇప్పుడు మీరు అలా అడిగితే మీ అమ్మగారు చాలా బాధపడతారు, మీకోసమే కదా ఆవిడ ఇదంతా చేస్తుంది అని చెప్తుండడంతో ఆనంది, నీకు ఒక మాట చెప్పనా, నువ్వు లేకుండా నేను ఉండలేను ఆనంది, ఇన్ని రోజులు మనది అగ్రిమెంట్ పెళ్ళని చెప్పి రేపు నేను బాగయ్యాక నువ్వు వెళ్ళిపోవాలని అన్నాను, కానీ ఇప్పుడు నిన్ను చూడకుండా నువ్వు నా గదిలోకి రాకుండా నాతో మాట్లాడకుండా ఉంటేనే నేను ఉండలేకపోతున్నాను. దీన్ని బట్టే అర్థమవుతుంది నువ్వు నా మనసులో ఎంత చోటుని సంపాదించుకున్నావో, నీకు దూరంగా నేను ఉండలేను ఆనంది, ఈ విషయం గురించి నేను మామ్తో కూల్గా మాట్లాడతాను, నువ్వు మాత్రం ఎప్పట్లాగానే గదిలోనే ఉండాలి, నాతో మాట్లాడాలని అంటే. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి friends. Please thank you for watching.